Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనము. నిశ్చయముగా నేనే నిన్ను ఆశీర్వదించును. అవును ప్రియ సహోదరి సహోదరుడు, ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసు క్రీస్తు వారు నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించు. నిశ్చయత అనగా తప్పకుండా. అవును, ఆ దినము రూతును దేవుడు బహుగా ఆశీర్వదించాడు. ఏలి అనగా నీవే నా దేవుడవు, నీవు తప్ప నాకు వేరొక దేవుడు లేడు అని రూతు మరి దేవుని వెంబడించింది కనుక, మరి దినము నీ వెంబడిస్తున్న దేవుడు నీ కొరకు ప్రాణం పెట్టాడు కనుక, నిన్ను వెలపెట్టి కొన్నాడు గనక, మరి రూతును ఆశీర్వదించిన దేవుడు నిన్నును ఆశీర్వదిస్తానని, నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తానని ఈ దినము వాగ్దానము ద్వారా మీతో మాట్లాడుతున్నారు. వాగ్దానమును విన్న నీవు మరి దేవుని వెంబడిస్తూ దేవునిపై ఆధారపడి నీ ప్రతి అవసరత దేవునికి అప్పగించి, నీ ప్రతి భారము దేవునికి అప్పగించినట్లయితే ఆ దినము రూతును ఆశీర్వదించిన విధముగా నిన్నును నీ కుటుంబాన్ని నిశ్చయముగా తప్పకుండా ఆశీర్వదిస్తానని ప్రభువైన యేసుక్రీస్తు వారి దినము వాగ్దానము ద్వారా నీతో మాట్లాడుతున్నారు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడు మా యేసు ప్రభువ, నీ ఘనమైన నామానికే స్తుతులు స్తోత్రాలు నాయన. నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును విన్న, వాగ్దానము చూసిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.